అరాచకాల వల్లే వైకాపా తుడిచిపెట్టుకుపోయింది. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. జగన్ ప్రభుత్వంలో అరాచకాలు అడ్డు అదుపు లేకపోవడం వల్లే రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా వైసీపీకి దక్కలేదని pileru ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి విమర్శించారు. అన్నమయ్య జిల్లా పీలేరు టీడీపీ కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలో సభ్యత్వ నమోదు పీలేరు నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలపాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన పేదలందరికీ అందుతాయని భరోసా ఇచ్చారు. భూ కబ్జాలు, అరాచకాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అర్హులైన గూడు లేని పేదలందరికీ మూడు సెంట్ల స్థలంలో పక్కా ఇల్లు నిర్మిస్తామని తెలిపారు. ఇళ్ల కోసం అర్హులైన వారందరూ ఆయా సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ వద్ద దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఎన్నికల సందర్భంగా పార్టీ ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేసిందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కోటపల్లి బాబురెడ్డి, వారణా శ్రీకాంత్ రెడ్డి, మల్లెల రెడ్డి భాష, అమర్నాథ్ రెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, లక్ష్మీకర, నారాయణ సతీష్, పురం రామ్మూర్తి, కంచిసూరి, వసంతాల రాజా, నల్లారి రియాజ్, అతికా షఫీ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
కావచ్చు, మేలచెరువు కావచ్చు, రేగళ్ళు కావచ్చు, ఎక్కడెక్కడ పల్లెల్లో కట్టుకుంటారో కట్టుకొని బయట వాళ్ళు ఇక్కడ సంసారాలు ఉండి వాళ్ళకు రేషన్ కార్డు కూడా, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఊర్లో ఉండి ఇక్కడ సంసారం ఉంటే వాళ్ళకి ఇల్లు ఇచ్చేదానికి ప్రయత్నం చేద్దాం, అది తప్పులే. ఇప్పుడు మనము కంప్లీట్గా అందరినీ పల్లెల్లో అందరినీ ఎత్తుకొని వచ్చి పీలేరులో వేయాలంటే కష్టమవుతుంది. ఎందుకంటే అప్పుడు పల్లె అమ్మేస్తారు. ఇప్పుడు ఊర్లో సంసారం ఉండి పీలేరులో ఇల్లు తీసుకుంటే ఫస్ట్ చేసే బాధ్యత ఏమంటే ఫస్ట్ అమ్మేస్తారు. కలికిరికైనా అంతే. మేడిగుత్తోడి కలికిరిలో ఇస్తే ఏం చేస్తాడు, ఆయన ఎట్లా సంసారం ఉన్నాడు, మేడిగుత్తులో సంసారం ఉంటాడు, ఇక్కడ కలికిరిలో అమ్మేస్తాడు ఎవరికొకడు. కాబట్టి ఈ ఇళ్ళది మటుకు జాగ్రత్తగా మనం ఎన్ని వస్తాయి ఏమనేది తేలుతుంది. మనం అర్హత ఉండాలి కాబట్టి మనం అప్లికేషన్ అందరూ వేయండి. మనం వీలైనంత వరకు నాయకులు, కార్యకర్తలు, సచివాలయాలు అందరితో కోఆర్డినేట్ చేసుకొని అప్లికేషన్ ఇస్తే జాగాలు కూడా మా ఇక్కడ ఉండే నాయకులతో మాట్లాడి ఎక్కడి ఇయ్యాల పట్టాలు మనము ఇల్లు అవన్నీ కూడా ఫైనలైజ్ చేస్తాం. అవన్నీ కూడా మనం దగ్గరలో ఫైనలైజ్ చేస్తాము. ఆ ఎన్టీఆర్ కాలనీ కూడా కరెంట్ లాగుతా ఉన్నారు కదా, లాగుతా ఉన్నారు. ఏమా జరిగోన ప్రాజెక్టు నీళ్లు కావచ్చు, తర్వాత హంద్రీనీవా మనకి ఏదైతే రైతులకు సంబంధించిన హంద్రీనీవా కావచ్చు, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ పీలేరులో వసతులు లేవు. మనము మన హాస్పిటల్ ఇంకా జాగ్రత్తగా చేసుకోవాలా, కలికిరి వాయల్పాడులో కూడా మనకు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కావాలని చెప్పి మీరు నాకు ఓటు వేసిన దానికి నా బాధ్యతగా మనం సమస్యలను అసెంబ్లీ ప్రస్తావించేది ఎమ్మెల్యే ఉద్యోగం. కాబట్టి ముందు వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఉద్యోగాలు, ఎంపీ ఉద్యోగాలు ఏమంటే ఇసుక తోలేది, మట్టి తోలేది, భూములు కొట్టేసేది.
ఇది వాళ్ళ ఉద్యోగం. ముందు ఎమ్మెల్యేలది, ఎంపీలది వాళ్ళ ఉద్యోగం. ఇప్పుడు మన ఉద్యోగం ఏమంటే ప్రజలకు వీలైనంత వరకు మీరు కానీ మనం కానీ వీలైనంత వరకు సేవ చేయాలా, మంచి పని చేయాలనే అభిప్రాయంలో మనం ఉన్నాం. డబ్బులు అందరికీ ఇబ్బందులు ఉన్నాయి, నాకు ఇబ్బంది ఉంది, మీకు ఇబ్బంది ఉంది. డబ్బులు ఇబ్బంది లేదు, ఆ రాష్ట్రానికి కూడా ఇబ్బంది ఉంది, భారతదేశానికి ఇబ్బంది ఉంది. డబ్బులు అందరికీ ఇబ్బందులు ఉంటాయి, కానీ ఒక పద్ధతి ప్రకారము చెడ్డ పేరు లేకుండా వీలైనంత వరకు ఎవరైనా కూడా పద్ధతులుగా డబ్బులు సంపాదించుకోవాలి. కానీ ఏ విధంగా అంటే ఆ విధంగా ఊరోళ్ళు భూములు లేకపోయేది, ఆక్రమించుకునేది అవన్నీ చేసేది మంచి పద్ధతి కాదు. ఆ రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదే చెప్తా ఉన్నాడు. ఎందుకు వైసీపీ ఆ విధంగా ప్రజలు వ్యతిరేకంగా ఓటు వేశారంటే వాళ్ళు చేసిన అరాచకాలు. ఏ ఊరైనా ఎత్తుకో, రాష్ట్రం అంతా కూడా పట్టా పాస్బుక్ల పైన బొమ్మలు వేసుకోవటము, రీసర్వే పేరుతో పల్లెల్లో రీసర్వే పేరుతో అరాచకం అయిపోయింది. భూములు ఒకరి భూమి ఒకరి పేరుతో లేదు. ఇప్పుడు ప్రతి గ్రామంలో అంతా మారిపోయినాయి, బౌండరీలన్నీ మారిపోయినాయి, అన్ని సమస్యలు వచ్చేసినాయి. లా అండ్ ఆర్డర్ లేదు, మహిళలకు భద్రత లేదు, గంజాయి ఇవన్నీ కూడా ఎక్కడ విచ్చలవిడిగా రాష్ట్రం అంతా అయిపోయింది. దానివల్ల ప్రజలు ఓటేసినారు. మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు ఆయన చేసిన పనికిరాని పనులు, ఘనకార్యాలకు వ్యతిరేకంగా రాష్ట్రం అంతా ఓటు వేసినారు. అది చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పేది ఏమంటే ఆ విధంగా మనం కాకూడదు, ప్రజల్లో మనం వీలైనంత వరకు పది మందితో కలిసిమెలిసి పోవాలి, నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ. మనము ఏ విధంగా ఆ విధంగా ప్రవర్తించినామంటే మనకు కూడా అదే పరిస్థితి రేపు వస్తుంది ఐదేళ్ల తర్వాత అనేది చంద్రబాబు నాయుడు గారు మొన్న మాకు ఎమ్మెల్యేల మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పద్ధతి ప్రకారం చేసుకున్నాం. ఇల్లు కూడా శాంక్షన్ అయినా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఎంత అనేది ఇంకా తేలా డబ్బు నాకు తేల రేపో మొన్నడు తేలుతుంది. మూడు సెంట్లు మనం జాగాలు ఇచ్చుకున్నాం. ఫస్ట్ ప్రజలకు, నాయకులు, కార్యకర్తలకు ఎవరెవరికి ఇల్లు లేదో ఇంటితో సహా జాగా ఇద్దాం. ఫస్ట్ మనం ఇంటితో సహా మనము లీగల్గా చేసుకున్నాం అన్నీ కూడా. ఈరోజు ఎంఆర్ఓ వాళ్ళు కూడా రామని చెప్పినాము. రెండు మూడు జాగాలు చూసి ఎక్కడ మనము ఇండ్లు చేసుకోవాలనేది మనం పద్ధతి ప్రకారం చేసుకున్నాం. ఫస్ట్ pileru గ్రామం వరకు ఫస్ట్ కంప్లీట్ చేద్దాం. పల్లెల్లో ఏ ఊర్లో ఆ ఊర్లో ఇండ్లు శాంక్షన్ అవుతాయి, ఎన్ని వీలైతే అన్ని శాంక్షన్ అవుతాయి. ఇప్పుడు అప్లికేషన్ కూడా ఇవ్వమని చెప్పినారు. ఇప్పుడు ఇండ్లది ఇప్పుడు ఉండే జోనల్ వాళ్ళు కానీ యూనిట్ వాళ్ళు కానీ అందరూ ఎలిజిబిలిటీ మన చేతుల్లో లేదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇల్లు కావాలనుకుంటే అర్హత అనేది మన చేతుల్లో లేదు. ఇప్పుడు కొత్తగా సాఫ్ట్వేర్ ఏదో కనిపెట్టినారంట గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇద్దరు కలిసి, ఆధార్ కార్డు కొడితే అన్ని డీటెయిల్స్ వస్తాయంట. కాబట్టి మనకు అర్హత వస్తుందో లేదో మనకు తెలియదు. మనం అప్లై చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ముందు ఎవరికైనా ఇల్లు వచ్చి పట్టా కాగితాలు వచ్చిందంటే మన ఇంట్లో వేరే పేరే పెట్టుకోండి, అప్పుడు ఎలిజిబిలిటీ వస్తుంది మనకు. ఆధార్ కార్డు అందరికీ సపరేట్ సపరేట్ ఉన్నాయి కాబట్టి కాబట్టి అట్లా మనం చేసుకున్నాము. ఇల్లు కూడా ఇప్పుడు దగ్గరలో స్టార్ట్ చేస్తారు. పల్లెల్లో కూడా అప్లికేషన్లు ఎవరైతే ఉన్నారో మీరంతా కూడా తీసుకొని హౌసింగ్ వాళ్ళకి ఇచ్చారు. హౌసింగ్ వాళ్ళు వచ్చినారా? అప్లికేషన్ ఎవరికి ఇవ్వాలి? ఇవి సచివాలయంలో ఇచ్చేయండి.
ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటారు. సచివాలయంలో ప- పల్లెలకు సంబంధించి, పల్లెలో టౌన్కు సంబంధించి ఐదు సచివాలయాలు ఉన్నాయి మనకు ఇక్కడ. లేదా మన మన నాయకులు కూడా ఎక్కడ కానీ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, నాయకులు ఎక్కడ కానీ ఇల్లు ఇస్తామని కానీ జాగా ఇస్తామని కానీ డబ్బులు ఒక్క రూపాయి కూడా ఎక్కడ కానీ మనకు చెడ్డ పేరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. రేపు మున్సిపల్ ఎలక్షన్ ఉంది, రేపు పంచాయతీ ఎలక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. ప్రజల దగ్గర మనము ఒక రూపాయి తీసుకున్నా కూడా మనకు చెడ్డ పేరు వస్తుంది. అది గుర్తు పెట్టుకోండి అందరూ దయచేసి. వేరే విధంగా సంపాదించుకుందాము తప్ప ఒక ఇల్లు ఇస్తాన్నామనో, పట్టా ఇస్తాన్నామనో, జాగా ఇస్తాన్నామనో డబ్బులు ఎక్కడ కానీ వైసీపీ వాళ్ళు చేసేట్టు మనం చేయకూడదు. వీలైతే ఒక ఇల్లు ఎక్కువ ఇస్తాం, కార్యకర్తలకు ఇద్దాం, నాయకులకి ఇద్దాం, ప్రజలకు ఇద్దాము తప్ప డబ్బుకు మనం సైట్ అమ్మినాము, జాగా అమ్మినాము, ఇల్లు అమ్మినాము అనేది చెడ్డ పేరు మీకు కానీ మాకు కానీ గవర్నమెంట్ కానీ రాకూడదు. అది దయచేసి మీ బాధ్యత. రేపు మీరే నిలబడిపోయేది, నన్నేమో కష్టపడి గెలిపించినారు మీరంతా. రేపు మీరు నిలబడినప్పుడు మీకు ఆ చెడ్డ పేరు.